ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని నర్సరావుపేటలో ఏర్పాటు చేస్తున్నట్లు రెడ్ క్రాస్ పల్నాడు జిల్లా శాఖ సభ్యులు బత్తుల మురళి తెలిపారు.
ఈ నెల 17వ తారీఖు అనగా మంగళవారం గౌరవనీయ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా అందరి సహకారంతో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. నర్సరావుపేట పట్టణంలోని ఎస్ఎన్ కాలేజీలో ఒక సెంటరు, జేఎన్టీయు కాకానిలో ఒక సెంటరు, వాగ్దేవి డిగ్రీ కాలేజీలో 3 సెంటర్లుగా చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి కులరహితంగా, పార్టీ రహితంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని, మంచి యూనిట్స్ కలెక్ట్ చేసి రాష్ట్ర స్థాయిలోనే ప్రథమ స్థానం సంపాదించాలి అని పల్నాడు జిల్లా కొత్తగా ఏర్పడిన సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఒక నెల రోజుల నుంచి నేను చూడటం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారికి, మా తండ్రి గారికి ఆర్ఎస్ఎస్లో పనిచేసినప్పటి నుంచి, గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి ఈ రోజు ప్రధానమంత్రిగా ఉన్న వరకు మంచి సంబంధ బాంధవ్యాలు ఉండడం వలన ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రక్తదాన శిబిరానికి తమ వంతు సహకారం అందించాలని అందరి సేవా సంస్థలు, పట్టణంలో ఉన్న పెద్దలు, అన్ని పార్టీల సహకారంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నామని తెలియజేసుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో, పట్టణ శాఖ సౌజన్యంతో, Indian Red Cross Society Palnadu జిల్లా శాఖ ఆధ్వర్యంలో, Indian Red Cross Society Guntur blood bank వారి సహకార సౌజన్యంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నామని తెలియజేసుకుంటున్నాం.
పల్నాడు జిల్లా ప్రజలకు విజ్ఞప్తి. పల్నాడు జిల్లా నర్సరావుపేట పట్టణంలో ఈ నెల 17వ తారీఖు అనగా మంగళవారం ఉదయం 10 గంటల నుండి నర్సరావుపేట ఎస్ఎస్ఎన్ కాలేజీ మరియు జేఎన్టీ కాలేజీ కాకాని, వాగ్దేవి డిగ్రీ కాలేజీల్లో 3 చోట్ల కూడా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నామనగా మన భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేకంగా రాష్ట్రం మొత్తంలోనే ప్రప్రథమంగా రక్తదాన శిబిరాల్లో 1000 యూనిట్లు రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి Vasavi clubs, Lions club, Rotary club, అనేక ఇతర సంస్థలు, సామాజిక సంస్థలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమానికి సద్వినియోగం చేసుకొని అందరూ కూడా ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని తమ బ్లడ్ని ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమం మొత్తం కూడా శ్రీ బత్తుల మురళి గారి ఆధ్వర్యంలో కార్యక్రమం నెల రోజుల నుంచి ఏర్పాటు చేసుకుని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ యువమోర్చా కార్యకర్తలందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వీరమల్ల వెంకటేశ్వరరావు, నర్సరావుపేట భారతీయ జనతా పార్టీ టౌన్ అధ్యక్షుడండి.
మా 17వ తారీఖు నరేంద్ర మోడీ గారు, మా ప్రధానమంత్రి, మా ప్రీతమ నాయకులు ప్రధానమంత్రి గారి బర్త్డే సందర్భంగా మా బత్తుల మురళి గారు, సీనియర్ భారతీయ జనతా పార్టీ నాయకులు, రక్తదాన శిబిరము ఎస్ఎస్ఎన్ కాలేజీలో మమ్మల్ని భారతీయ జనతా పార్టీ తరఫున అందరిని ఆహ్వానించారు. మా ప్రతి ఒక్కరూ యువమోర్చా వారు కానీ, భారతీయ జనతా పార్టీ వారు కానీ అందరూ ఆహ్వానం మేరకు అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము.
అందరికీ నమస్కారం. 17వ తారీఖు మన ప్రియతమ ప్రధానమంత్రి గారి జన్మదినోత్సవ సందర్భంగా మన నర్సరావుపేటలో బత్తుల మురళి గారి ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సొసైటీ, అలాగే బీజేపీ జిల్లా అండ్ లోకల్ బాడీస్, అలాగే ఇతర సేవా సంస్థలైనటువంటి Lions Club, Rotary Club, Vasavi Club తదితర సేవా సంస్థలందరి సహకారంతో మన ఎస్ఎస్ఎన్ కాలేజీలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయటం అయింది. ఈ రక్తదాన శిబిరంలో 1000 యూనిట్ల కలెక్షన్ లక్ష్యంగా ముందుకు సాగుతూ ఉంది. జేఎన్టీయూలో ఒక క్యాంపు, తర్వాత వాగ్దేవి కాలేజీలో ఒక ప్రిమిసెస్, ఎస్ఎన్ కాలేజీ 3 పాయింట్లలో కూడా కలిపి 1000 యూనిట్లని కలెక్ట్ చేసే విధంగా ముందుకు సాగుతూ ఉంది. దీనికి అందరూ కూడా పట్టణ ప్రజలందరూ కూడా సహకరించి, అన్ని పార్టీల వారు సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మా లయన్స్ క్లబ్ తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అందరినీ. Thank you one and all.
Palnadu జిల్లా ప్రజలకు విజ్ఞప్తి అండి. మన విశ్వగురు అయినటువంటి మన ప్రీతమ ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా నరసరావుపేటలోని ఎస్ఎస్ఎన్ కాలేజీలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అన్ని సేవా సంస్థలు, వివిధ రంగాల్లో ఉన్న వ్యక్తులు, అన్ని పార్టీల వాళ్ళు అందరూ ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ, ఈ కార్యక్రమాన్ని మొత్తం ఆర్గనైజ్ చేస్తున్నటువంటి బత్తుల మురళి గారికి మా పార్టీ తరఫున ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా నరసరావుపేటలో ఉన్న వివిధ వివిధ రంగాల్లో కూడా వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుతున్నాం.
ఈ శిబిరంలో 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు, పై వయసు వాళ్ళు ఎవరైనా సరే పాల్గొనవచ్చు. ఆరోగ్యవంతులై ఉండాలి. తప్పనిసరిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాం.